నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks.
Nellore జిల్లాలో నిందితులను అదుపులోకి తీసుకునే క్రమంలో ఉద్రిక్తత నెలకొంది. కొవ్వూరు పట్టణంలోని షుగర్ ఫ్యాక్టరీ వద్ద పోలీసులు కాల్పులు జరిపిన ఘటన శనివారం తెల్లవారుజామున జరిగింది. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పెంచలయ్య అనే వ్యక్తిని శుక్రవారం రాత్రి దుండగులు హత్య చేశారు. ఈ కేసులో పాల్గొన్న నిందితులు షుగర్ ఫ్యాక్టరీ పరిసరాల్లో దాక్కున్నట్లు సమాచారం రావడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. నిందితులను పట్టుకునే ప్రయత్నంలో వారు కత్తులతో పోలీసుల మీద దాడి చేయడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరిపినట్లు అధికారులు తెలిపారు. ఈ కాల్పుల్లో జేమ్స్ అనే నిందితుడికి మోకాలికి గాయం కాగా ఒక పోలీస్ కానిస్టేబుల్ స్వల్పంగా గాయపడ్డారు. ఇద్దరిని నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. ఘటనపై కేసు నమోదు చేసి మిగిలిన నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
నెల్లూరు పోలీస్ మీద అలా చూస్తా ఏమొస్తుంది క్యాప్షన్.
ఓన్లీ అందరికి వాడుకుంటారు, గ్రూప్లో వేసేస్తాను సార్. సార్ కొద్ది సార్ కొద్దిగా గట్టిగా మా చెప్పండి సార్.
ఎవరో రాళ్ళు వేయటం కాదు,
నిన్న సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి దగ్గర ఒక హత్యా నేరం రిపోర్ట్ అయింది. దాంట్లో పెంచలయ్య అనే వ్యక్తిని ఆర్బీటీ కాలనీ అలానే బోడిగడ్డ తోటకు సంబంధించిన వాళ్ళు గతంలో వాళ్ళకున్న పాత గొడవలు, ఇల్ ఫీలింగ్స్ వల్ల అతన్ని హత్య చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణు గారు, మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ టీమ్స్ ఈ వీళ్ళ ముద్దాయిల్ని పట్టుకోవడానికి కోసం వేరియస్ ప్లేసెస్లో సెర్చ్ చేస్తుంటే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళ టీము ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీలోకి వచ్చారు.
కనిపిస్తాం.
వచ్చినప్పుడు తెల్లారుజామున మా హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణ సెర్చ్ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక వ్యక్తి చెట్టజాటు నుంచి వచ్చి అతని మీద దాడి చేయడం జరిగింది. ఎవరు నువ్వు అని అడుగుతున్నప్పుడు దాడి చేశాడు అతను వచ్చి. ఆ క్రమంలో ఈయన చేతిలో అడ్డు పెడితే ముందు షోల్డర్ మీద, తర్వాత చేతి మీద గాయమైంది. అతను పెట్టిన కేకలకి మా ఇన్స్పెక్టర్ వేణు వెంబడే పక్కన దగ్గరలో ఉన్నాడు. ఆయన పరిగెత్తుకుని వచ్చి ఎవరో అగంతకుడు దాడి చేస్తున్నాడని చెప్పి కేకలేస్తూ ఉండగా ఫైర్ వార్నింగ్ షాట్ పైన గాల్లో కాల్చని చెప్పాడు ఆయన పర్సనల్ పిస్టల్ తోటి. నెక్స్ట్ రెండో రౌండ్ పైకి వస్తుంటే కాళ్ళ మీద కాల్చారు. కాల్చినప్పుడు అతను కత్తిని కింద పడేసేసి చంపద్దు, నన్ను కాల్చొద్దు అన్నప్పుడు ఎవరు నువ్వు ఏంటి అని అంటే సో నేను నిన్న ఈవినింగ్ ఇలా ఫలానా వ్యక్తిని చంపిన జేమ్స్ నేనేను, ఇట్లా మీరు ఏదో ఎవరో నాకు తెలియక ఇట్లా కన్ఫ్యూజ్ అయ్యి వచ్చానని చెప్పి చెప్తాడు. దాంట్లో జేమ్స్కి షో మన రైట్ నీ క్యాప్ మీద ఇంజరీ అయింది. అలానే హెడ్ కానిస్టేబుల్ గారికి కూడా షోల్డర్, లెఫ్ట్ షోల్డర్ అరిచేతి మీద గాయమైతే ఇన్స్పెక్టర్ వేణు వాళ్ళిద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారు. ఇద్దరు ఇద్దరు అవుట్ ఆఫ్ డేంజర్ అయితే సేఫ్. ఈ కేసులో దర్యాప్తు మాత్రం ముమ్మరంగా చేస్తున్నాము. మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు సౌజన్య గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ దొంగ ఈ ముద్ద ఈ ముద్దాయిల గురించి బాగా ప్రత్యేకంగా దర్యాప్తు చేపట్టడంతో పాటు వీళ్ళని పట్టుకునేదానికి క్లియర్గా టీమ్స్ ఫామ్ చేసి తిప్పుతున్నారు. మ్యాక్సిమం ఇవాళ రేపులో అందరినీ పట్టుకుంటామని చెప్పి అనుకుంటున్నాను.
ఎంతమంది సార్ వాళ్ళ టీం?
సుమారు పది మంది నేరంలో పాల్గొన్నారు. వాళ్ళతో పాటు కొంతమంది ఎబడార్స్, కాన్స్ట్రేటర్స్ ఉన్నారని చెప్పి చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎవరెవరు అనేది ఈరోజు ఇన్వెస్టిగేషన్లో ఫైనలైజ్ అవుతుంది.
సార్.
Thank you for watching. Please subscribe.